ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఎంతో గొప్పదైనటువంటి అపురూపమైనటువంటి ఐదు వందల సంవత్సరాలుగా హిందువులంతా కూడా వేయి కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి రామ మందిర ఘట్టం ఆవిష్కృతం కాబోతూ ఉన్నది. దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అసలు ఇది చూస్తామా చూడమా అని ఎంతమంది అనుకున్నారో, చూడాలి చూడాలి అనుకుంటూ ఎంతమంది కన్ను మూశారో, ఎంతమంది తపస్సు చేసి తపశ్శక్తి ధారపోశారో, ఎంతమంది ఈ రామమందిరం సఫలం కావాలి అని అనుకుంటూనే సంకల్పిస్తూనే జీవించారో తెలియదు. ఎంతమంది అసువులు బాశారు, ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు. ఈ విధంగా లెక్కలేనంత మంది చేసినటువంటి కృషి, పడ్డటువంటి పరిశ్రమ, అలాగే తపస్సు, వీటన్నిటి ఫలితంగా నేడు రామమందిరం సాకారం కాబోతూ ఉన్నది. అయోధ్య మహానగరంలో నాటికే నిర్మాణమై ఉన్నటువంటి ప్రజల చేత పూజలు అందుకుంటూ ఉన్నటువంటి రామమందిరాన్ని కూల్చి మసీదు కట్టబడింది. ఐదు వందల సంవత్సరాల పాటు ఆ స్థానంలో ఆ మసీదు అలాగే ఉండిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనుకుంటాను ఆ మసీదును కూల్చారు కరసేవకులు. ఆ తరువాత సుదీర్ఘ న్యాయ పోరాటం తరువాత సుప్రీంకోర్టు, గౌరవనీయ సుప్రీంకోర్టు అక్కడ రామమందిర నిర్మాణానికి పూర్తి స్థాయిలో పచ్చజెండా ఊపుతూ తీర్పునివ్వడం జరిగింది. ఇదంతా కూడా మన కళ్ళతో మనం చూసాం. ఎంత గొప్పదో చూడండి ఈ యొక్క ఘట్టం. ఇంతటి శుభ సందర్భంలో హిందువుల యొక్క కళ సాకారం అవుతూ ఉన్నటువంటి ఇంతటి గొప్ప సందర్భంలో హిందువులంతా కూడా ఐక్యంగా ఉండి ఉత్సవాలు చేసుకోవలసినటువంటి ఈ సందర్భంలో అక్కర్లేనటువంటి అనేకానేక వాక్యాలు, అనేకానేక మాటలు, అనేకానేక విమర్శలు మనవాళ్లే చేస్తున్నారు. బయట వాళ్ళెవ్వరూ కూడా చేయటం లేదు. ఇతర మతస్థులందరూ కూడా నిశ్శబ్దంగానే ఉన్నారు, అభినందిస్తూనే ఉన్నారు తప్ప ఇతర మతస్థులు ఎవరూ కూడా వేరే విధంగా మాట్లాడుతున్నట్లు కనిపించటం లేదు. కానీ మనవాళ్లే హిందువుల్లోనే కొంతమంది అనవసరమైనటువంటి మాటలు అనేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అవి ఏమాత్రము కూడా ఆమోదయోగ్యం కావు. ఈ సందర్భంలో హిందువులంతా కూడా ఏ విధంగా ఐక్యంగా ఉండాలి, భారతీయులంతా కూడా ఏ విధంగా ఐక్యంగా ఉండాలి అని ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒక సూక్తాన్ని చెప్పుకొని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఋగ్వేదంలో ఐకమత్య సూక్తం అనే ఒక సూక్తం ఉన్నది. సౌమనస్య సూక్తము అని కూడా అంటారు. లోక కళ్యాణం కోసం ఏ విధంగా జనులు ఒకటి కావాలి అని ఈ యొక్క సూక్తం బోధిస్తుంది. మొట్టమొదట ఈ సూక్తాన్ని మనం పారాయణ చేద్దాం. ఇది నాలుగే నాలుగు మంత్రాలతో కూడి ఉన్నటువంటి సూక్తము. ఋగ్వేదంలో చిట్ట చివరి సూక్తం. ఓం సంసమిద్యువస ఇతి చతుర్చస్య సూక్తస్య సంవనన ఆంగిరస ఋషిః సంజ్ఞానం అగ్నిశ్చ దేవతే అనుష్టుప్ ఛందః అంత్యా త్రిష్టుప్ పారాయణే వినియోగః. ఓం సం సమిద్యువసే వృషన్నగ్నే విశ్వాన్యర్య ఇళస్పదే సమిధ్యసే స నో వసూన్యాభార సంగచ్చధ్వం సంవాదధ్వం సంవో మనాంసి జానతాం. దేవా భాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. సమానో మంత్రః సమీతిః సమానీ సామానం మనః సహ చిత్తమే ఏషాం. సమానం మంత్రమభిమంత్రయేవ సమానేనావో హవిషా ఆజుహోమి. సమానీవ ఆకూతిః సమానా హృదయాని వః. సమానమస్తు వో మనో యథా ఆవస్సు సహాసాతి. ఈ యొక్క మంత్రాలు అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాయి. ఐకమత్యాన్ని చాటి చెప్పేట్టుగా ఉంటాయి. ఆ దేశం పేరు గుర్తులేదు, కానీ ఈ సూక్తంలో ఉన్నటువంటి భావాన్నే వేరే పాశ్చాత్య దేశం ఒక దేశం తీసుకుని వాళ్ళ జాతీయ గీతంలో పెట్టుకుంది అని విన్నాను గతంలో. ఎంతవరకు వాస్తవం అనేది తెలీదు, పరిశీలించవలసి ఉంది. అంత గొప్ప సూక్తం ఇది. ఈ సూక్తానికి అర్థం ఏమిటి అని మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్తోతలారా, మీరు కలిసి ఉండండి. ఎవరెవ్వరైతే భగవంతుణ్ణి స్తుతి చేస్తారో, భగవంతుడి యందు విశ్వాసాన్ని కలిగి ఉంటారో, భగవంతుణ్ణి స్తుతి చేయాలి అనంటే, భగవంతుడి నామస్మరణ చేయాలి అనంటే కనుక విశ్వాసం ఉండాలి కదా. ఆ విధంగా ఆస్తిక మహాజనులు ఎవరెవరైతే ఉన్నారో, హిందువుల్లో ఆస్తిక మహాజనులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముక్త కంఠంతో భగవన్నామస్మరణ చేయండి. ముందుగా మీరంతా కూడా కలిసి ఉండండి, హిందువులంతా కూడా ఐక్యంగా ఉండండి అనే అర్థం ఇక్కడ మనకు వస్తుంది. ఎందుకు అనంటే ఇందాక చెప్పాను చూసారా, భగవంతుణ్ణి స్తుతించేది హిందువుల్లోని ఎవరెవరైతే భగవంతుడి యందు విశ్వాసం ఉంటుందో వాళ్లే స్తుతిస్తారు. ఇతర మతాల వాళ్ళు స్తుతి చేసుకున్నప్పటికీ వాళ్ళ దేవుణ్ణి స్తుతి చేస్తారు, కానీ మన దేవుణ్ణి స్తుతి చేయరు. కావున స్తోతలారా అంటే హిందువులారా, ఆస్తికులైనటువంటి హిందువులారా, మీరు కలిసి ఉండండి, ముక్త కంఠంతో స్తుతులు చదవండి. అందరూ కలిసి రాముణ్ణి స్తుతి చేద్దాం, అంతేకాని నేను ఒకలాగా మీరు ఒకలాగా కాదు, అందరికీ రాముడే ఆయన. కావున కలిసే మనం రాముణ్ణి కీర్తిద్దాము, రామనామ స్మరణ కలిసే చేద్దాం. మీరు ఏకమనస్కులు అగుదురుగాక వేదం చెప్పింది, ఏనాడో చెప్పింది. మీరంతా కూడా ఒకే మనస్సుతో ఉండెదరుగాక, ఒకే విధమైనటువంటి మానసిక స్థితిని కలిగి ఉండాలిగాక వేదం చెబుతూ ఉన్నది. ఈ మీరు ఎవరు? ఎవరెవరైతే ఆస్తికులు ఉన్నారో వాళ్ళంతా కూడా హిందువులు, ముఖ్యంగా హిందువుల్లో ఆస్తికులు, మీరంతా కూడా ఏకమనస్కులుగా ఉండెదరుగాక అని వేదం ఆకాంక్షిస్తూ ఉన్నది. ప్రాచీన దేవతలు ఐకమత్యంతోనే హవిస్సులు స్వీకరించారు.
మనం యజ్ఞంలో ఆహుతి వేసామనుకోండి, దేవతలంతా కూడా కలిసే తీసుకుంటారు. ఒక ఆయన తీసుకోవడం, ఒక ఆయన మానేయడం ఉండదు. అలా తీసుకున్నప్పుడే యజ్ఞం కూడా పూర్తవుతుంది. అదే విధంగా దేవతలను ఆదర్శంగా తీసుకుని ఈ రామ మందిరం యొక్క ఫలితం ఏదైతే ఉందో, రాముడి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో, లేదా రామమందిర నిర్మాణము రాముడి ప్రతిష్ఠ వల్ల రాబోయేటటువంటి సంతోషం ఏదైతే ఉందో, పుణ్యఫలం ఏదైతే ఉందో, హిందువులందరూ కూడా కలిసి తీసుకోండి, మానవాళి అంతా కూడా కలిసి ఆ ఫలాన్ని స్వీకరించండి అని మనం అర్థం చేసుకోవాలి. మీరు సహితము ఏకమై ధనాదులు తీసుకోండి. అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగితే కనుక చాలామంది అంటూ ఉన్నారు, రామమందిరాన్ని కడితే ఏమొస్తుంది, ఆసుపత్రో లేకపోతే కాలేజో లేకపోతే స్కూలో కడితే సమాజానికి ఉపయోగపడుతుంది అని కొంతమంది అజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. మీరు చూడండి, కాశీ అంత గొప్ప క్షేత్రం కాబట్టే నేడు అంత పెద్ద మహానగరంగా వెలసిల్లుతూ ఉన్నది. కాశీలో విశ్వనాథుడు ఉన్నాడు కాబట్టే, జ్యోతిర్లింగంలో ఆ విశ్వనాథ జ్యోతిర్లింగం కూడా ఒకటి కాబట్టే, ఆ శివుడి పైన హిందువులకు అనన్యమైనటువంటి భక్తి ఉన్నది కాబట్టే తరచూ కాశీని సందర్శిస్తూ ఉంటారు, కోట్లాదిగా సందర్శిస్తూ ఉంటారు. తద్వారా వారణాసి మహానగరంగా వెలసిల్లుతూ ఉన్నది. వారణాసిలో నివసిస్తూ ఉన్నటువంటి లక్షలాది హిందువులే కాదు, అన్ని మతాల వాళ్ళు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఎన్ని రకాల వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి, లాడ్జీలేమిటి, సత్రాలేమిటి, మఠాలేమిటి, హోటళ్ళేమిటి, ఇతర అన్ని రంగాలకు చెందినటువంటి వ్యాపారాలు కూడా కాశీలో జరుగుతున్నాయా లేదా? కాశీకి మనం ఎందుకు వెళుతూ ఉన్నామో విశ్వనాథుడి కోసమే కదా, గంగా స్నానం కోసమే కదా. కావున ఒక దేవాలయం ఉంటే కనుక, ఆ దేవాలయం ఖ్యాతి పొందితే కనుక ఎన్ని వ్యాపారాలు జరుగుతాయి, ఎంతమంది లబ్ధి పొందుతారు. ఆ విధంగా అందరూ కూడా కలిసికట్టుగా రామమందిరాన్ని ఆహ్వానించండి. రామమందిరాన్ని ఆశ్రయించి అక్కడ ఎవరెవరైతే జీవిస్తూ ఉంటారో వాళ్ళంతా కూడా కలిసే వ్యాపారాలు చేసుకోండి, కలిసి రాముడి యొక్క అనుగ్రహంతో లాభాలను ఆర్జించండి అని మనకిక్కడ అర్థం మనం చెప్పుకోవచ్చు. పురోహితులు ఏకమున వచ్చెదరుగాక. పురోహితులు అనంటే ఎవరండి? పురం యొక్క హితాన్ని కోరేవారు, సమాజం యొక్క హితాన్ని కోరేవారు. వేదంలో దేవానాం పూరయోధ్య అనే వాక్యం మనకు కనిపిస్తుంది. అయోధ్య దేవతల యొక్క నగరం. ఎవరెవరైతే అయోధ్య యొక్క మంచిని కోరతారో వాళ్ళంతా కూడా ఏకమనస్కులుగా రండి. ఆయన ఒక మాట ఈయన ఒక మాట మాట్లాడవద్దు, పురోహితులంతా కూడా ముక్త కంఠంతోనే ఉండండి అని వేదం చెబుతూ ఉన్నది. అదేవిధంగా అయోధ్య విషయంలో కూడా మనమంతా కూడా ముక్త కంఠంతో ఉందాం. పురోహితులు అనంటే కనుక సమాజహితం కోరేవారు, అలాగే నిజమైనటువంటి పురోహితులు, వేద విద్వాంసులు, స్వామీజీలు, పీఠాధిపతులు కూడాను అందరూ కూడా ఏకమనస్కులుగా ఉందాము. ఏకమై స్తుతించెదరుగాక.
వారంతా కూడా ఏకచిత్తులుగా ఉండెదరుగాక. అందరూ కూడా కలిసి రామనామస్మరణ చేద్దాము, ఒకే మనస్సుతో ఉందాము. మీ సంకల్పాలన్నీ కూడా సమానం అవ్వాలిగాక. సమానీవ ఆకూతిహి. ఒకళ్ళు ఒక విధంగా, ఒకళ్ళు మరొక విధంగా సంకల్పించకూడదు. ఒకరు రామమందిర నిర్మాణం పూర్తవ్వాలి అని, రాముడి ప్రతిష్ఠ అవ్వాలి అని సంకల్పిస్తే, ఇంకొకరెవరో కోర్టుకెక్కి రామమందిర నిర్మాణం ఆపివేయాలి, రామమందిర ప్రతిష్ఠ, రాముడి ప్రతిష్ఠ నిలిపివేయాలి అని కేసు పెట్టారట. ఆ విధంగా వద్దు. భక్తులమంతా కూడా, హిందువులమంతా కూడా, ఆస్తికులమంతా కూడా ఒకే సంకల్పంతో ఉందాం. రామ సంకల్పమే మన సంకల్పము. మీ హృదయములు సమములు అగునుగాక. మనందరి హృదయాలు కూడా సమానంగా ఉండాలి. మీ మనస్సులు సమానం అవ్వాలిగాక. మనందరి మనస్సులు కూడా సమానంగా ఉండాలి. మీరందరూ కూడా సంపూర్ణంగా సంఘటితులు అయ్యెదరుగాక. మనమంతా కూడా సంపూర్ణంగా సంఘటితులం కావాలి. అంతేకాని మొహమాటంగా కలవడం కాదు, మొహమాటంగా మద్దతు ఇవ్వడం కాదు. ఈ విధంగా ఐకమత్య సూక్తంలో చెప్పిన విధంగా హిందువులందరూ కూడా, ముఖ్యంగా ఆస్తిక మహాజనులందరూ కూడా ఐకమత్యంతో ఉందాము. రామమందిర నిర్మాణాన్ని, రాముడి ప్రతిష్టను స్వాగతిద్దాం. అన్ని కార్యక్రమాలు పూర్తయిన తరువాత అందరూ కూడా అయోధ్య వెళ్ళి ఎవరికి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు రాముణ్ణి దర్శించుకుందాము. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.